S C కుల ధృవీకరణ పత్రాల జారీ ఎలా? వర్గీకరణ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో మార్గదర్శకాల విడుదలపై సర్కారు కసరత్తు. కులగణనను గ్రామా గ్రామ ప్రామాణికంగా తీసుకునే యోచన. ఆ వివరాలు అధికారులకు అందుబాటులో ఉండే ఉంటే తప్పులు జరిగే అవకాశం ఉండదని అంచనా. రిజర్వేషన్ ఫలాలు అర్హులకే అందేలా ప్రణాళికలు. మరి ఆ వర్గీకరణ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో కుల ధృవీకరణ పత్రాల జారీపై మార్గదర్శకాలు జారీ చేసేందుకు సర్కారు కసరత్తు చేస్తున్నది. త్వరలోనే పెద్ద ఎత్తున రానున్న ఉద్యోగ నోటిఫికేషన్లతో పాటు విద్యా సంస్థల ప్రవేశాల్లో ఎస్సీ వర్గీకరణ ప్రకారం ఆయా కులాల వారికి అవకాశాలు కల్పించాల్సిన నేపథ్యంలో ఎక్కడ పొరపాట్లు జరగొద్దన్న కృత నిశ్చయంతో ప్రభుత్వం ఉంది. అయితే ఎస్సీ సామాజిక వర్గాల్లోని అభివృద్ధి చెందిన వర్గాలు, అత్యంత వెనుకబడిన వర్గాల కేటగిరీ కింద కుల ధృవీకరణ పత్రాలు పొందితే వర్గీకరణకు అర్థం ఉండదని సర్కారు భావిస్తుంది. ఈ విషయమై ఆయా సామాజిక